హెడ్లైన్స్ విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేయొద్దు కాకినాడ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాదేపల్లి సత్యానందరావు మల్లికార్జున సమేత కామాక్షి తాయి బ్రహ్మోత్సవాలు శివనామ స్మరణతో మారుమోగిన ఆలయ పరిసరాలు వరహాలక్ష్మి నృసింహస్వామి వారికి బంగారు సంపెండలతో స్వర్ణ పుష్పార్చన నాసిరకం పనులు నిర్లక్ష్యానికి సజీవ సాక్ష్యం పొంగిపోయిన రోడ్ పల్టీ కొట్టిన లారీ ఖమ్మం నగరంలో నారీ శక్తికి వందనం ర్యాలీ ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి తన ఆత్మ గౌరవాన్ని దింబతీసేలా వ్యవహరించిన టీడీపీ ఎమ్మెల్యేలు అమిలీనేని సురేంద్రబాబు ఎంఎస్ రాజు దగ్గుపాటి ప్రసాద్ ఇతర నాయకులపై చర్యలు తీసుకోవాలని ఉమ్మడి అనంతపురం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ కోరారు ఈ మేరకు వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి మాజీ మంత్రి సాకే ఎలజనాథ్ అడిషనల్ ఎస్పీ రమణమూర్తికి ఫిర్యాదు మాట్లాడుతూ ఈ నెల తేదీన ఉమ్మడి అనంతపురం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జరుగుతున్న సమయంలో మడకసిరి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్లు నా అనుమతి లేకుండా నా వ్యక్తిగత చాంబర్ లోకి వెళ్లి తులసిగా ప్రవర్తించారు వాస్తవానికి ప్రస్తుత ముఖ్యమంత్రి ఫోటోతో పాటు బీసీ సామాజిక వర్గానికి చెందిన నాకు జెడ్పీ చైర్మన్ గా అవకాశం కల్పించిన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతగా ఆయన ఫోటోను నా వ్యక్తిగత ఛాంబర్ లో పెట్టుకున్నా ఒకవేళ జగన్ ఫోటో ఉండకూడదని మాకు వాళ్ళు చెప్పింటే మా నాయకులతో చర్చించి నిర్ణయం తెలియజేసే వాళ్ళం అలా కాకుండా అనుమతి లేకుండా నా ఛాంబర్ లోకి వెళ్లి దురుసుగా ప్రవర్తించారని అన్నారు అడ్సెన్ ఎస్పీ గారు ఆ హోదాలోనే అడ్సన్ ఎస్పీ గారికి కూడా మేము ఇవ్వడం కూడా జరిగింది ఇది చాలా కూడా దురదృష్టకరం కూడా ప్రజాస్వామ్యంలో ఇప్పుడు కూడా మేము కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా ప్రజాప్రతినిధిగా ఉన్నాం అనేక పార్టీలు అపోజిషన్ పార్టీలో కూడా ప్రజాప్రతినిధి ఉన్నాం అలాంటి ఇతరులు కూడా ఉన్నాం కానీ కానీ ఈ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి కూడా తీర్చుకున్నది ముఖ్యంగా స్థానిక సంస్థలు అనేది కూడా జిల్లా పరిస్థితి కూడా ఇట్ ఈజ్ ఇండిపెండెంట్ బాడీ ప్రభుత్వానికి అనేది కూడా ఎప్పుడు కానీ ఎక్కడ కానీ సంబంధం కూడా లేదు ప్రజాస్వామ్యంలో అన్ని కూడా ఇండిపెండెంట్ ఎందుకంటే స్థానిక సంస్థలు కావచ్చు అంటే కార్పొరేషన్లు కానీ లేకపోతే మున్సిపాలిటీస్ కావచ్చు లేకపోతే సర్పంచులు కావచ్చు ఇవి కావచ్చు అలాగే ప్రభుత్వం ఇవన్నీ కూడా అన్ని కూడా ఏది అది కూడా ఇండిపెండెంట్ గా కాబట్టి మరీ ముఖ్యంగా కూడా ఈ రోజు ముఖ్యమంత్రి గారి ఫోటోనే ఉండాలి ఇతరుల ఫోటోలను కూడా ఎక్కడ గాని రాజ్యాంగపురంలో కానీ లేకపోతే ఈ స్థానిక సంస్థలు ఎక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ కూడా ఎక్కడ కానీ కూడా లేదు అది మరీ ముఖ్యంగా కూడా ఒక చైర్మన్ హోదాలో ఆమెకు వ్యక్తిగతంగా కూడా ఒక రూమ్ను కూడా అధికారికంగా కూడా కేటాయించబడింది ఆ అధికారికంగా కేటాయించిన రూమ్ లో ఎవరి ఫోటోలు ఉండాలో ఎవరు కూడా ఎవరు కానీ ఎక్కడ నిర్దేశించబడలేదు ఎవరు కానీ అక్కడ ఆన్సర్ కూడా విధించడం కూడా లేదు ఎక్కడ కానీ చట్ట ప్రకారం కూడా ఎక్కడ లేదు కానీ ఈ రోజు జిల్లా పరిషత్ రూములో గిరిజమ్మ గారు రూములో అది సమావేశం మీటింగ్ జరుగుతున్నప్పుడు మధ్యలో లేచిపోయి ఈ ముగ్గురు శాసనసభ్యులు కొంతమంది ఔటర్స్ కూడా తీసుకొని పోయి ఆమె రూమ్ లో పోయి సీఓ ముందర ఎలా పెడతారు ఏం కదా రూల్స్ అని చెప్పేసి ఆమెను కించపరుస్త వ్యక్తిగతంగా ఒక ఆమె మహిళ అనేది కూడా లేకుండా వ్యక్తిగతంగా తీసి ఆ ఫోటోను అందరు ముందర కూడా తీసివేయడం మరీ ముఖ్యంగా శాసనసభ్యులు కూడా ఒక వైర్లెస్ మైకును కూడా సత్వకు ఎక్కడి ఎక్కడిగానే చూడలేదు అంటే ఇది ఒక పద్దతి ప్రకారము ఒక ప్లాన్ ప్రకారం ముగ్గురు శాసనసభ్యులు ఇతరులు కూడా కలిసి కూడా చేయడం జరిగింది విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని దీనిపై ఉద్యమ కార్యాచరణ రూపొందించి సత్యానందరావు కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు పంతొమ్మిది వందల అరవై ఆరులో నవంబర్ ఒకటో తేదీన విశాఖ ఉక్కు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కళా వెంకట్రావు భవనం నందు విశాఖ కర్మాగారంలో ఉద్యోగుల తొలగింపు చర్యకు వ్యతిరేకంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాదిపల్లి సత్యానందరావు అధ్యక్షతన మీడియా సమావేశం ఏర్పాటు జరిగింది విశాఖ బుక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో కార్మికులకు మద్దతుగా ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి తొలగించిన ఉద్యోగులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని వారి కుటుంబాలను ఆదుకోవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాలకు ఉందని నిరసనలు తెలియజేశారన్నారు ముఖ్యమంత్రి కి మద్దతుగా మేము ఆమె ప్రారంభించిన అమర నిరాహార దశకు మేమందరము కూడా వైజాగ్ వెళ్ళి ఉన్నాము ఆవిడికి మద్దతుగా ఆ రోజున అన్యాయంగా ఆవిడ్ని నిరాదేక్ష కొనసాగకుండా పోలీసులు బలవంతంగా తీసుకుని వెళ్ళి హైదరాబాదు పంపించి వేసి ఉన్నారు అది చాలా దుర్మార్గము ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంటు నిర్మాణకు ఆనాడు నాకు కూడా బాగా జ్ఞాపకం ఉన్నది నా బాల్య బాల్య విద్యను అభ్యసించేటప్పుడు నేను కూడా ఆ రోజు జరిగిన సమ్మెలో రెండు సంవత్సరాలు పూర్తిగా పాల్గొనేంటిని అప్పుడు పంతొమ్మిది వందల అరవై ఆరు తాడికొండకు చెందిన కాంగ్రెస్ నేత తమ్మనంపల్లి అమృతరావు అమరావతి రాధ్యక్షతో విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం పంతొమ్మిది వందల అరవై ఆరు అక్టోబరు పదిహేను ప్రారంభమైంది ఆ ఉద్యమం మొదలు తర్వాత ఒక పది రోజులకు దివంగత తెన్నేటి విశ్వనాథం గారు కూడా మద్దతు ఇచ్చి ఉన్నారు ఆ రోజుల్లో స్టూడెంట్స్ యొక్క ప్రాధాన్యత చాలా స్థైవ నిరాదర్శ చేయడానికి కానీ ఉద్యమం తీవ్ర ప్రభావం దాల్చి తరువాత ఈయన అమృతరావు గారు ఇరవై ఒక్క రోజులు ఆమె పొంది ఉన్నారు నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జొన్నవాడ గ్రామంలో వెలిసిన శ్రీ మల్లికార్జున సమేత కామాక్షి తాయి ఆలయంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి ఇందులో భాగంగా స్వామి అమ్మవార్లకు రథోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు శివనామ స్మరణతో భక్తులు రథాన్ని లాగేందుకు ఎగబడ్డారు వాడవాడల భక్తులు కొబ్బరికాయలు కొట్టి హార తెరిచి మొక్కులు తీర్చుకున్నారు దీంతో ఈ ప్రాంతమంతా పండగ వాతావరణం నెలకొంది కాంతి కళ్యాణ మండపంలో నిర్వహించిన మిస్టర్ అండ్ మిస్ అందాల పోటీల కార్యక్రమానికి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ హాజరయ్యారు ఈ కార్యక్రమంలో మహిళలు పురుషులు ఇండియన్ కలర్స్ వెస్టర్న్ కలర్స్ లో అనేక వేషధరణలో ఆకట్టుకున్నారు ఇండియన్ కల్చర్ వెస్ట్రన్ కల్చర్లలో అనేక వేషధరణలో ఆకట్టుకున్నారు అనంతరం చింతమనేని మాట్లాడుతూ ఏలూరులో ఇటువంటి అందాల పోటీలు నిర్వహించడం గొప్ప విషయమన్నారు అందాల పోటీలలో పాల్గొన్న మహిళలను పురుషులను ప్రోత్సహించారు సింహాచల పుణ్యక్షేత్రంలో వరహలక్ష్మి నృసింహ స్వామి వారికి బంగారు సంతంగులతో స్వర్ణ పుష్పార్చన నిర్వహించారు భక్తులు దేవస్థాన వేద పండితులు వేద మంత్రాల నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా పలు ఆర్చిత సేవలు వైభవంగా నిర్వహించారు అర్చకులు వేకువజామున స్వామిని సుప్రభాత సేవతో మేల్కొల్పి ప్రాతకాల పూజలు సంప్రదాయబద్ధంగా నిర్వహించారు అనంతరం ఆలయ మండపంలోకి దేవేరులు శ్రీదేవి భూదేవితో శ్రీ గోవిందరాజుల స్వామి వేంచేపు చేశారు అనంతరం వివిధ పండితులు శాస్త్రోక్తంగా అర్చన నిర్వహించారు యాదాద్రి భువనగిరి జిల్లా నాసిరకం పనులు నిర్లక్ష్యానికి సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి పెట్రోల్ లో డీజిల్ కోసం వెళ్లిన లారీ రోడ్డు పొంగి పల్టీ కొట్టిన ఘటన నాణ్యత పనులను తేటతెల్లం చేస్తుంది జాతీయ రహదారి విస్తరణలో భాగంగా నిర్మించిన బ్రిడ్జ్ పై నుంచి లారీ వెళ్తుండగా ఒక్కసారిగా పుంగిపోయింది నాసిరకం పనుల వల్ల వాహనాలు పల్టీ కొట్టడం ఇది మొదటిసారేమీ కాదంటున్నారు స్థానికులు గతంలో మోటార్ బైక్లు వెళ్లినా పొంగిపోయిన సందర్భాలున్నాయని చెప్తున్నారు నాణ్యత ప్రమాణాలు గాలికి వదిలేసిన పార్టీ కంట్రోల్ అధికారుల నిర్లక్ష్యానికి ఇది అర్థం పడుతుంది నేషనల్ అథారిటీ కావడంతో వారే లేక ప్రజలు నరకయాతన పడుతున్నారు అధికారులు ఇప్పటికైనా స్పందించి నాణ్యత లేని పనులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు ఖమ్మం నగరంలో నారీ శక్తికి వందనం తీరుతో మహిళా సింధుల్ యాత్ర ర్యాలీ చేపట్టారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి హాజరయ్యారు మహిళా సింధూర్ ర్యాలీకి పెద్ద ఎత్తున హాజరైన మహిళలు ప్రభాత టాకీస్ రామాలయం నుంచి టిటిడి వరకు సాగిన ర్యాలీ పోలీస్ బందోబస్తు నడమ సాగిన ర్యాలీ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసుల చర్యలు చేపట్టారు ర్యాలీలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నెల్లూరి కోటేశ్వరరావు బీజేపీ రాష్ట్ర నాయకులు దేవకి వాసుదేవరావులు పాల్గొన్నారు మన మహిళా దేశ ధర్మ ధర్మరక్షణ కోసం ఏదైతే ప్రాణాలను సైతం కనంగా పెట్టి ఆపరేషన్ సింధూర్ ద్వారా మన వీర జవాన్లకి అభినందనలు తెలపడానికి ఇక్కడ ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున మహిళలందరూ రావడం దానికి నేతృత్వం వహించిన ఈ జిల్లా అధ్యక్షులు కోటేశ్వరరావు గారికి వారి పూర్తి దా టీంకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఉగ్రవాది దాడిల్లో మీ మాంగళ్యం తీసేస్తున్నాము పోయి మీ మోదీకి చెప్పుకోమన్నారు మోదీకి చెప్తే మోదీ ఉగ్రవాదాలన్నీ ఏరిపారేసి వారికి అండగా నిలిచారు ఏదైతే మహిళల సింధూరాన్ని వాళ్ళు తుడిచారో అదే మహిళల సింధు ఎవరికైతే తుడిచారో ఆపరేషన్ సింధూర్ పేరుతో మొట్టమొదటిసారిగా చరిత్రలోనే ఇద్దరు మహిళల్ సోఫియా కురేషి యోమికా సింగ్ గారిని ముందు పెట్టి నారీ శక్తి చేయగలుతారు ఏదైతే మహిళల సింధూరం మీద తుడిచారో అదే మహిళలు మిమ్మల్ని తుడిచేస్తారని ఒక సంకేతం నారీ శక్తి ద్వారా ప్రధానమంత్రి మోదీ నరేంద్ర మోడీ గారి భారతదేశానికి అందించారు ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలంలో కురిసిన భారీ వర్షానికి గుండి పెద్దవాగుపై నిర్మించిన తాత్కాలిక వంతెన కొట్టుకుపోయింది ఉదయం బాగు ఉధృతంగా ప్రవహించడంతో వంతెనతో పాటు దానిపై వెళ్తున్న ఆటో నీటిలో కొట్టుకుపోయింది స్థానికులు తాడు సాయంతో ఆటోను బయటకు లాగారు అందులో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది ये गाना है ऑनलाइन ये मन तो होराना काउंटिंग और पांच घंटे अंदर नहीं रोते मैं गाना है ना मुझे आती है वो भी टाइप से ना విజయవాడ రైల్వే స్టేషన్ లో బాంబు పెట్టామంటూ గుర్తు తెలియని వ్యక్తి నుంచి కాల్ వచ్చిందని ఆర్పిఎస్ పోలీసులు తెలిపారు ఇక జిఆర్పి ఆర్పీఎఫ్ పోలీసులు కలిసి రైల్వే స్టేషన్ లో విస్తృత తనిఖీలు చేపట్టగా ఎలాంటి అనుమానిత వస్తువు లభించలేదని అన్నారు ఫోన్ చేసిన వ్యక్తి తాము పాకిస్తాన్ నుంచి ఫోన్ చేస్తున్నట్లు చెప్పాడన్నారు దీనిపై విచారణ చేస్తామని చెప్పారు ఒక మొబైల్ నంబర్ నుంచి బాంబ్ థ్రెట్ కాల్ రావడం జరిగింది ఆ థ్రెట్ కాల్ లో ఏం చెప్పారంటే పాకిస్తాన్ లాహోర్ నుంచి ఫోన్ చేస్తున్నాను విజయవాడలో బాంబ్ పెట్టడం జరిగింది అని పోలీస్ పోలీస్ కంట్రోల్ రూమ్కి ఫోన్ వచ్చింది ఆ ఫోన్ వచ్చిన తర్వాత మేమందరం లోకల్ పోలీసు జిఆర్పి ఆర్పిఎఫ్ అఫీషియల్స్ అంతా అలర్ట్ అయ్యి రైల్వే స్టేషన్ విజయవాడలో తనిఖీలు చేపట్టడం జరిగింది దీనికి బాబ్ బాంబ్ డిస్పోజల్ స్క్వాడు డాగ్ స్క్వాడు జిఆర్పి లోకల్ పోలీస్ మా ఆర్పిఎఫ్ సిబ్బంది అందరం కలిసి విజయవాడ రైల్వే స్టేషన్లోని అన్ని ఫ్లాట్ ప్లాట్ఫామ్లు తరువుగా చెక్ చేయడం జరిగింది అయితే మనకు ఎటువంటి అనుమానాస్పదమైనటువంటి పదార్థాలు దొరకలేదు ఈ టైంలో ఎల్డీటీఈ విశాఖపట్నం ట్రైన్ రావడం జరిగింది ఈ ఈ మొబైల్ ఆర్ఆర్ ప్యాట్లో లొకేట్ అయింది సో ఆ టైంలో ఎల్డిటీఈ విశాఖపట్నం ట్రైన్ అక్కడ ఉండటం వల్ల ఒకవేళ దానిలో ఏమన్నా ఉంటుందేమని చెప్పి దాని దువాళ్ళ కూడా ఆ ట్రైన్ చెక్ చేయడం చేయించడం జరిగింది అక్కడ కూడా ఏమీ ఎటువంటి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు ఇప్పుడు ఆ ట్రైన్ విశాఖపట్నం చేరబోతుంది మేము విశాఖపట్నం జిఆర్పి ఆర్పిఎఫ్ లోకల్ పోలీసుకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఆ ట్రైన్ విశాఖపట్నంలో కూడా తరోగా చెక్ చేయడం జరుగుతుంది విజయవాడకు సంబంధించి అన్ని ప్లాట్ఫామ్స్ ప్లే ప్లేస్లన్నీ చెక్ చేయడం తరువాత చెక్ చేయడం జరిగింది అయితే ఇక్కడ ఎటువంటి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు వేలూరు పదార్థాలు కానీ ఎటువంటి హనుమానాస్ పదార్థాలు దొరకలేదు అందువల్ల ప్రయాణికులు ఎటువంటి భయపడాల్సిన పని లేదు అని చెప్పి మూలం తెలియజేయడం ఫ్రెండ్ ఓకే కాళేశ్వరం పుష్కరాలకు తనకు ఆహ్వానం ఇవ్వకపోవడంపై స్పందించారు కాంగ్రెస్ ఎంపీ గడ్డ మంషి డబ్బు కంటే కులమే గొప్పదని నేర్చుకున్నాను కులానుసారంగా నాయకులు ఎలా ప్రవర్తిస్తున్నారో చూశాను నన్ను ఆహ్వానించకపోవడంతో బాధపడ్డాను రాజ్యాంగం ప్రకారం కులాలకు సంబంధం లేకుండా మనుషులు దేవస్థానాలకు వెళ్లవచ్చని మరొకసారి గుర్తు చేసుకున్నానన్నారు సరస్వతి పుష్కరాల గురించి చెప్పాలంటే కొంచెం బాధ వేసింది హక్కుల కోసం పోరాడిన ప్రతి దళిత సంఘాలకు నేను శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను ఎందుకంటే ఈరోజు చాలా ముఖ్యమైన విషయం నేర్చుకున్నాను నేను డబ్బు కంటే మరి చాలా విలువైనది ఒకటి కులం అని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను ఇది నేను నేర్చుకున్నాను ఎందుకంటే కులం బట్టి ఎట్లా ప్రవర్తిస్తున్నారు అందరూ అని చెప్పి ఈరోజు మనకు తెలుస్తుంది అందుకనే ఈరోజు చాలా ముఖ్యము మన రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్టీన్ ఈక్వాలిటీ టు ఎవ్రీబడీ ఆర్టికల్ ఫిఫ్టీన్ బి అండ్ ఆర్టికల్ సెవెంటీన్ అంటచబిలిటీ అగేన్స్ట్ ఇక రిలీజియస్ ప్లేసెస్ లో అందరికీ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మళ్ళొకసారి గుర్తు చేస్తూ ఈ పుష్కరాలకు వచ్చిన ప్రతి ఒక్కరికి మంచిగా వాళ్ళు వచ్చి వెళ్లాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను ధన్యవాదాలు కేంద్రం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలని ముఫ్తి సర్తర్ రెహమాన్ కాస్మి డిమాండ్ చేశారు వక్ఫ్ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఎంఐఎం పట్టణ అధ్యక్షుడు నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ లోని ఎన్టీఆర్ చౌరస్తా హారం చేపట్టి నిరసన తెలిపారు వఫ్ బిల్లుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు బిల్లు రద్దు చేసే వరకు ఆందోళన కార్యక్రమాలు చేపడతామని స్పష్టం చేశారు బిఆర్టీఎస్ రోడ్ లో రాష్ట్ర స్థాయి టీమ్ యోగా కార్యక్రమాలు సోమవారం ఉదయం ప్రారంభమయ్యాయి నగరం నలుమూలల నుంచి యోగా ఔత్సాహికులు విద్యార్థులు వేలదిగా తరలివచ్చారు ఇరవై ఆరు జిల్లాలో ఇరవై ఆరు రోజుల పాటు ఇరవై ఆరు వృత్తాలతో యోగాంధ్ర ప్రచార కార్యక్రమాలు జరగనున్నాయి ప్రతి వర్గాన్ని యోగాంధ్రలో భాగం చేసే లక్ష్యంతోనే టీమ్ యోగా కార్యక్రమాలు ఉంటాయి రాష్ట్రంలో కనీసం రెండు కోట్ల మంది యోగాలో ప్రవేశించేలా అవగాహన శిక్షణ జరగనుంది నిపుణులు రూపొందించిన యోగా కామన్ ప్రోటోకాల్ ప్రకారం శిక్షణ అభ్యాసం పుట్టింది రాష్ట్ర వ్యాప్తంగా నూట నాలుగు పర్యాటక ప్రాంతాల్లోనూ ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు జరుగుతున్నాయి ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి యోగాను చేరువ చేసేందుకు కృషి చేస్తున్నారు జిల్లాలకు నాలుగైదు పర్యాటక ప్రాంతాల్లో యోగా ఔన్నత్యాన్ని చాటి చెప్పే కార్యక్రమాలు ఉంటాయి ఆ కార్యక్రమానికి ఒక పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి హెల్త్ ఆరోగ్యం అలాగే మనం వెల్ బీయింగ్ ప్రతి ఒక్క మనిషికి కూడా మన బాడీ చాలా ఇంపార్టెంట్ యాదగిరిగుట్ట ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వామి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది లక్ష్మీ నరసింహస్వామి స్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు క్యూలెండ్లలో వేచి ఉన్నారు వేసవి ఎండల దృశ్య భక్తులకు ఇబ్బంది కలగకుండా అధికారులు చలవ పందిర్లు మంచినీటి ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు సర్వదర్శనాలకు రెండు గంటల సమయం పడుతున్నట్లు వెల్లడించారు దైవ దర్శనానికి పారులు తీరారు స్వామివారి ఉచిత దర్శనానికి సుమారు రెండు గంటల సమయం పట్టగా ప్రత్యేక ప్రవేశ దర్శనానికి గంట సమయం పట్టుంది జామున సుప్రభాతం చేపట్టిన పూజారులు మూలవరులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు హోమము నిత్య కళ్యాణము స్వర్ణ పుష్పారాధన అలంకార సేవోత్సవాలు ఆలయ ఆచారంగా కొనసాగించారు